పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకుని నెల్లూరు నగరంలో జిల్లా ఉన్నతాధికారులు, పోలీస్ అధికారులు ర్యాలీ నిర్వహించారు. ఒకవైపు జోరు వర్షం కురుస్తున్నప్పటికీ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల, అదనపు ఎస్పీ సౌజన్య, పోలీస్ విభాగాల అధికారులు ప్రదర్శనలో పాల్గొన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ, ప్రజల భద్రతే లక్ష్యంగా విధి నిర్వహణలో ఆసువులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివి. వారి కుటుంబాలకు యావత్ భారతదేశం తోడుగా ఉన్నామని తెలియజేసే మహత్తరమైన రోజే పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవమని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఈ సందర్భంగా అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకుని నెల్లూరు నగరంలో జిల్లా ఉన్నతాధికారులు, పోలీస్ అధికారులు ర్యాలీ నిర్వహించారు. ఒకవైపు జోరు వర్షం కురుస్తున్నప్పటికీ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల, అదనపు ఎస్పీ సౌజన్య, పోలీస్ విభాగాల అధికారులు ప్రదర్శనలో పాల్గొన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ, ప్రజల భద్రతే లక్ష్యంగా విధి నిర్వహణలో ఆసువులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివి. వారి కుటుంబాలకు యావత్ భారతదేశం తోడుగా ఉన్నామని తెలియజేసే మహత్తరమైన రోజే పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవమని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఈ సందర్భంగా అన్నారు. జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల సారథ్యంలో తొలుత సంస్మరణ స్తూపం వద్ద విధి నిర్వహణలో ఆసువులు బాసిన పోలీసులకు జిల్లా కలెక్టర్, అమరవీరుల కుటుంబ సభ్యులు పోలీస్ లాంఛనాలతో ఘన నివాళి అర్పించారు. అనంతరం వారి కుటుంబాలకు ప్రభుత్వం తరపున చెక్కులు అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 1959వ సంవత్సరం అక్టోబర్ 21వ తేదీ జమ్మూ కాశ్మీర్లోని హిమాలయ పర్వత శ్రేణుల్లో మన దేశ సరిహద్దు అయిన లడాక్ భూభాగంలోకి చైనా దురాక్రమణకు పాల్పడిన సమయంలో వీరోచితంగా పోరాడి ఆసువులు బాసిన వీర జవాన్లకు నివాళిగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. 2024 సెప్టెంబర్ 1 నుండి 2025 అక్టోబర్ 1 వరకు దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో 191 మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారని, మన నెల్లూరు జిల్లాలో కూడా 10 మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారన్నారు. విధి నిర్వహణలో ప్రాణాలు పణంగా పెట్టిన పోలీస్ సిబ్బందికి తమ ప్రగాఢ నివాళి అర్పిస్తున్నారు. దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరువలేనివని, వారు మన సమాజంలో ధైర్యం, సేవాభావం, నిబద్ధతలకు ప్రతీకలన్నారు. వారి కుటుంబాలకు మద్దతుగా అండగా నిలబడటం మనందరి కర్తవ్యంగా భావించాలని, అది వారి పట్ల మనం చూపగల అత్యున్నత నివాళిగా కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల మాట్లాడుతూ దేశం స్వేచ్ఛగా స్వాతంత్రంగా ఉండడానికి పోలీసుల వీరోచిత పోరాటాలే కారణమన్నారు. దేశ సరిహద్దుల్లో మనందరి భద్రత కోసం పోలీస్ జవాన్లు అహర్నిశలు పహారా కాస్తూ తమ జీవితాలను పోలీసులు పణంగా పెడుతున్నట్లు ఎస్పీ చెప్పారు. దేశ భద్రతతోనే దేశ అభివృద్ధి సాధ్యమన్న ఎస్పీ దేశ రక్షణ కోసం విధి నిర్వహణలో అమరులైన పోలీసులకు ఘన నివాళులర్పిస్తున్నట్లు చెప్పారు. పోలీస్ అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున ఎప్పుడూ భరోసా ఉంటామని ఆమె స్పష్టం చేశారు.
సిబ్బంది ఎవరైతే వారి ప్రాణాలు కోల్పోయారో వారందరికీ ఆశ్రయ నివాళి అర్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము. అక్టోబర్ 21, 1959లో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారో వారి కోసం వారికి అందరికీ ఆశ్రయం వాళ్ళు ఇవ్వడానికని ఎవ్రీ అక్టోబర్ 21 మనం ఈ పోలీస్ కమెమరేషన్ డే చేసుకుంటాము. మన దేశం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాన్ని అర్పిస్తున్నారు. దేశం బార్డర్లో, దేశం బయట అండ్ దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము, వారి ప్రాణాన్ని అర్పిస్తున్నారు. మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు. అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు పోతున్నాయి. సో వాళ్ళందరికీ ఆశ్రయ నివాళులు ఇచ్చుకుంటూ ఈరోజు మనం ఎప్పటికీ కమ్యూనలిజంకి, ఎక్స్ట్రీమిజంకి వీటన్నిటిని ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను.
1959లో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి 10 మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీస్ అమర్ వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈ రోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. 2024 సెప్టెంబర్ 1 నుండి 2025 అక్టోబర్ 1 వరకు దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో 191 మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారు. మన నెల్లూరు జిల్లాలో కూడా 8 మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి. వారు సమాజంలో ధైర్యం, సేవాభావం, నిబద్ధతకు ప్రతీకం. వారి కుటుంబాలకు మద్దతుగా అండగా నిలబడడం మన అందరి కర్తవ్యం భావించాలి. పట్ల మనం చూపగలగ అత్యంత నివాళి. దేశ భద్రత, ప్రజల రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను గుర్తించుకుంటూ మనమందరం నివాళులు అర్పించుదాం.
ఒంటిపై కాకి చొక్కా ఇచ్చిన సాహసం, ప్రతిరోజు ప్రమాదాలతో సహవాసం, సంఘ విద్రోహుల పాలిట సింహ స్వప్నమయ్యారు. ప్రజల మనోభావాల్లో చెదిరిపోని స్వప్నంగా మిగిలారు. పోలీస్ అమరవీరుల త్యాగానికి వేల వేల వందనాలు. త్యాగమూర్తులను స్మరించుకుందాం, పోలీస్ అమరవీరులకు నివాళులర్పిద్దాం.
ప్రజాస్వామ్య మరియు సమాజ పరిరక్షణ కోసం నిరంతరం పోరాడి ప్రాణాలు కోల్పోయిన పోలీసుల త్యాగ నిరతికి ఇవే మా జోహార్లు. నిస్వార్థ త్యాగమూర్తులను స్మరించుకుందాం, వారి ఆత్మశాంతికి నివాళులర్పిద్దాం. మహోన్నత ఆశయ పరిరక్షణలో మీరు చూపిన నిస్వార్థ నిరతి సమాజాన్ని నిత్యం ప్రకాశింపచేస్తుంది. పోలీస్ అమరవీరుల్లారా, మీకు ఇవే మా నీరాజనాలు. Honouring their service, remembering their sacrifice. ఇట్లు దర్గామిట్ట పోలీస్.